మన వీధుల్లో అక్కడక్కడ పోల్స్ కి ఇవి కనిపిస్తూ ఉంటాయి. అసలు ఇవి ఏంటి, వాటి వల్ల ఉపయోగం ఏంటి? కొంతమంది వాటిని చూసి కుండలు, డీబీలు అని అనుకుంటారు, కానీ కాదు, వాటి పేరు distribution transformer. అయితే అవి ఏం చేస్తాయి ఇప్పుడు చూద్దాం. మన ఇంటికి వచ్చే వోల్టేజ్ చూసుకుంటే టూ థర్టీ వోల్ట్స్, కానీ మన ఊరికి సబ్ స్టేషన్ నుంచి లెవెన్ కిలో వోల్ట్స్ వస్తుంది. అది మన ఇంటికి పెడితే దీపావళి పండగే. దానికోసమే ఈ distribution transformer. ఇది లెవెన్ కిలో వోల్ట్స్ నుంచి టూ థర్టీ వోల్ట్స్ కి తగ్గించి మన వీధిలో ఉన్న అన్ని ఇళ్లకి పంపుతుంది. అయితే ఈ transformers కి రేటింగ్ ఉంటది. అంటే కొన్ని వీధులు చూసుకుంటే పెద్దగా ఉంటాయి, కొన్ని వీధులు చూసుకుంటే చిన్నగా ఉంటాయి, ఇల్లు ఎక్కువ తక్కువ ఉంటాయి. అయితే ఇల్లు ఎక్కువ ఉన్న వీధుల్లో లోడ్ ఎక్కువగా ఉంటది, ఇల్లు తక్కువ ఉన్న వీధుల్లో లోడ్ తక్కువగా ఉంటది. అసలు ఈ రేటింగ్ ఏంటి చూద్దాం. ఉదాహరణకు ఒక వీధి తీసుకుంటే అందులో ఇరవై ఇల్లు ఉన్నాయి అనుకుందాం. ఒక్కో ఇంటికి టూ కిలో వాట్ లోడ్ ఉంది అనుకుంటే twenty into two kilo watt అంటే ఫార్టీ కిలో వాట్. ఆ వీధి లోడ్ మొత్తం ఫార్టీ కిలో వాట్. ఈ లోడ్ కి ఫిఫ్టీ కేవీఏ రేటింగ్ కలిగిన transformer ని వాడాలి. ఉన్న లోడ్ కంటే కొంచెం ఎక్కువ రేటింగ్ transformer వాడాలి. ఇలా వీధుల్లో లోడ్ ని బట్టి ఆ transformer ని పెడతారు. అయితే ఇక్కడ మీరు అప్పుడప్పుడు గమనించవచ్చు, అది ఒక్కోసారి ఆఫ్ అయితా ఉంటుంది. మన ఇంట్లో కరెంటు పోతూ ఉంటుంది. అదెందుకు జరుగుతుంది మరి చూద్దాం. ఉదాహరణకి ఇందాక తీసుకున్న వీధినే తీసుకుందాం. ఆ వీధిలో ఒక ఐదు సంవత్సరాల తరువాత లోడ్ పెరిగింది. అంటే ఏసీలు, ఫ్రిడ్జ్లు, గీజర్లు అందరూ కొనుక్కున్నారు. అప్పుడు లోడ్ ఏమైతుంది, పెరుగుతుంది. సిక్స్టీ కిలో వాట్ కి పెరిగింది అనుకుందాం. అప్పుడు ఆ ఫిఫ్టీ కేవీఏ రేటింగ్ కలిగిన transformer సరిపోదు. అందుకే అది లోడ్ ఎక్కువయ్యి ఊరికే ఆఫ్ అవుతా ఉంటది. మన వీధిలో కరెంట్ పోతూ ఉంటది. అప్పుడు దానికి ఎక్కువ రేటింగ్ ఉన్న transformer ని పెడతారు. అంటే మన వీధిలో ఉన్న లోడ్ కంటే ఎక్కువ కేవీఏ రేటింగ్ కలిగిన transformer ని పెట్టాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. mrundertaker YouTube channel కి సబ్స్క్రైబ్ చేయండి.